Hi, welcome to ANR tutorials. RRB exam dates 2025లో ఈ రోజు మనం ఒక ఎగ్జామినేషన్ డేట్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. చాలా మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్, అదేవిధంగా NTPC under graduation level examinations ఎప్పుడు ఉంటాయి అనేది చాలా మంది తెలియక ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. దాదాపు 9 నెలల నుంచి చాలా మంది సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు. నేను ఒక వీడియో కూడా చేశాను, ప్రాణం పెట్టి చదువుతున్నారు ఎన్టీపీసీ కానీ. ఎందుకంటే the best jobs అనేది ఎన్టీపీసీలో ఉంటాయి, నాన్ టెక్నికల్ పోస్ట్ లో. అదేవిధంగా సబ్జెక్ట్ కూడా అందరికీ రీజనబుల్ సబ్జెక్ట్ ఉంటుంది. మ్యాథమెటిక్స్, అదేవిధంగా reasoning, only GK, current affairs, కొద్దిపాటి సైన్స్, ఇది అందరికీ ఆమోదయోగ్యమైన సబ్జెక్ట్. ఇది టెక్నికల్ సబ్జెక్టు, ట్రేడ్ సిలబస్ అట్లాంటిది ఏమీ ఉండదు. సో కాబట్టి ఎన్టీపీసీ మీద ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో లెవెల్ 6 జాబ్స్ ఉంటాయి. Station manager, goods manager, train clerk, commercial clerk, ఇలా చాలా రకాల మంచి మంచి జాబ్స్ ఉంటాయి. రైల్వేలో ఏ జాబ్ అయినా సరే 3 షిఫ్ట్స్ ఉంటాయి, ఇదైతే పక్కా. సో ఎన్టీపీసీ గురించి ఎక్కువ మంది వెయిట్ చేస్తున్నారు. సో దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది ఈ రోజు. ఎందుకంటే రీసెంట్ గానే మనకి ఒక ఎగ్జామినేషన్ డేట్ అనేది రిలీజ్ అయింది, CEN 04. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, 04. 04 అంటే పారామెడికల్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది ఆ ఎగ్జామినేషన్ 3 రోజుల్లో జరుగుతుంది. 28 ఏప్రిల్, 29 ఏప్రిల్, 30 ఏప్రిల్. అంటే ఈ నెలాఖరులో చివరి 3 రోజులు మనకి ఎగ్జామినేషన్ పెట్టడం జరిగింది. దీని తర్వాత మనకున్న డైరెక్ట్ 2 నోటిఫికేషన్లు వరుసగా ఎగ్జామినేషన్ పెడుతున్నాడు. ఫస్ట్ 01 2024 ALP పెట్టాడు. ఆ తర్వాత 02, 03 మనకి టెక్నీషియన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్స్, జేఈకి సంబంధించిన ఎగ్జామినేషన్స్ పెట్టాడు. ఆ తర్వాత మనకి నెక్స్ట్ 04 పారామెడికల్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ కూడా రిలీజ్ చేశాడు. ఇంకా మనకి రిలీజ్ చేయాల్సిన ఎగ్జామినేషన్ డేట్స్ ఏంది? 05, 06. 05 అంటే ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ కి సంబంధించింది. అదేవిధంగా 06 అంటే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ కి సంబంధించింది. సో నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ డేట్స్ రిలీజ్ చేస్తే 100% 05కి ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా 06 ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ రిలీజ్ చేస్తాడు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారము ఈ ఎగ్జామ్స్ అనేది మే చివరి 2 వారాల్లో ఎప్పుడైనా ఉండొచ్చు. చివరి 2 వీక్స్ లో మే చివరి 2 వారాల్లో ఎప్పుడైనా ఉండొచ్చు. అంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ బుకింగ్ చేసుకుంటారు వాళ్ళు, ఫ్రీగా ఉంటే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. If any case మే చివరి 2 వారాలు మిస్ అయితే కనుక జూన్ మొదటి వారంలో ఖచ్చితంగా మనకి ఈ ఎన్టీపీసీకి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. సో బీ అలర్ట్ గా ఉండండి. చాలా మంది కొద్దిగా నెగ్లిజెన్స్ అనేది ఉంటుంది, కొంతమందికి ఎగ్జామ్స్ ఇప్పుడు ఉండవు, లేకపోతే కొద్దిగా టైం పడుతుంది అని చెప్పేసి రివిజన్ లో మీకు కొద్దిపాటి లోపాలు చేస్తారు. ఎంతో చదివి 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 కానీ రివిజన్ లో పోగొడతారు. అదొక సూత్రం ఉంటుంది కదా, ఏదో సప్త సముద్రాలు దాటి ఇంటి ముందు కాలువలో కొట్టుకోపోయారు అని చెప్తారు చూస్తారా. ఆ విధంగా మొత్తం ఫస్ట్ నుంచి ప్రాణం పెట్టి చదువుతారు, లాస్ట్ లో రివిజన్ టైంలో మాత్రం పోగొడతారు. సో అటువంటి వాళ్ళకి చెప్తున్నాను, బీ అలర్ట్ గా ఉండండి. ఒక 30 డేస్ లో మనకి ఎప్పుడైనా సరే ఎగ్జామినేషన్, ఈ ఎన్టీపీసీకి సంబంధించిన ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోటి CBT 2 కూడా చెప్తున్నాను. ఇప్పుడు మనకు ఒక 30 డేస్ లో CBT 1 అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. CBT 1 అనేది 30 డేస్ లో. అండ్ CBT 2కి ఇప్పటి నుంచి మినిమం మనకి 60 to 70 days time ఉంటుంది.
ఎందుకంటే ఈ మధ్యలో మనకి CEN 04 graduation కి సంబంధించిన ఎగ్జామినేషన్ పెట్టాలి, అండర్ గ్రాడ్యుయేషన్ కి సంబంధించిన ఎగ్జామినేషన్ పెట్టాలి, వీటికి సంబంధించిన రిజల్ట్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ తర్వాత గ్రూప్ డి ఎగ్జామినేషన్ పెట్టొచ్చు. గ్రూప్ డి తర్వాత మళ్ళీ మనకి ఎన్టీపీసీ CBT 2 పెట్టొచ్చు. లేదా ఎన్టీపీసీకి సంబంధించిన రిజల్ట్ ముందే ఇచ్చేసి గ్రూప్ ఎన్టీపీసీ CBT 2 కూడా కండక్ట్ చేసి గ్రూప్ డి పెట్టొచ్చు. ఏది ఏమైనా CBT 2కి ఇప్పటి నుంచి పోలిస్తే 60 నుంచి 70 రోజులు మినిమం. ఇది మాక్సిమం ఒకవేళ 100 డేస్ కూడా ఉండొచ్చు CBT 2కి. మినిమం అయితే 60 నుంచి 70 రోజుల టైం అనేది ఉంటుంది. ఈ టైంలో మీరు మళ్ళీ మీరు ఎవరైతే CBT 1కి ప్రిపేర్ అయ్యారో, క్వాలిఫై అవుతారని నమ్మకం ఉందో వాళ్ళందరూ మ్యాథమెటిక్స్, అదేవిధంగా రీజనింగ్, స్టాటిక్ GK, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ బాగా తరువుగా రివిజన్ చేసి మీకు ఉన్న పోస్టులలో ఒకటి అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో కాబట్టి మన టార్గెట్ మెయిన్ CBT 2 కాబట్టి ఇప్పటి నుంచే CBT 1కి ప్రిపేర్ అయ్యేటప్పుడే CBT 2 మీదే టార్గెట్ పెట్టండి. CBT 2 అంటే మనం CBT 1లో చదువుతున్న ఏదైతే మ్యాథమెటిక్స్, రీజనింగ్ ప్రాక్టీస్ చేస్తున్నామో ఆ ఫార్ములాస్ అనేది ఎప్పటికీ గుర్తుండేటట్టు, ఆ మోడల్స్ అనేది ఎప్పటికీ ఉండేటట్టు, అదేవిధంగా చేసిన మోడల్స్ ని ఎక్కువగా రివిజన్ చేయడము. మన ANR TUTORIAL మీకు కొన్ని సూత్రాలు చెప్పింది. ప్రతి ఒక్క క్వశ్చన్ ని, అర్థమెటిక్, రీజనింగ్ క్వశ్చన్ ని 45 సెకండ్స్ లో పూర్తి చేయాలి. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్ లో ఎగ్జామినేషన్ అటెండ్ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 రౌండ్స్ మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. ఫస్ట్ రౌండ్ లో 1 to 100 అనేది 60 నిమిషాల్లో చేయాలి. దాంట్లో మినిమం 60 నుంచి 70 క్వశ్చన్లు కరెక్ట్ యాక్యురేట్ గా, మాక్సిమం 90, 95 నుంచి 100% యాక్యురేట్ గా మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. రెండో రౌండ్ లో ఇంకా మనకి 30 క్వశ్చన్లు మిగిలి ఉంటాయి. ఆ 30 నిమిషాల్లో ఆ 30 క్వశ్చన్లో కేవలం ఒక 15 క్వశ్చన్లు అయినా సరైన సమాధానం పెట్టడానికి ప్రయత్నించండి. టెక్నీషియన్ గ్రేడ్ 3 అదేవిధంగా ALPకి ఈ ఫార్ములా ఫాలో అయ్యి చాలా మంది సక్సెస్ అవ్వడం జరిగింది. అవసరమైతే నేను ఇంకొకసారి దాని గురించి మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా CBT 1కి మనకి టార్గెట్ మార్క్స్ వచ్చేసి 75 రా మార్క్స్ పెట్టుకోండి. కొంతమందికి ఉండొచ్చు, ఇంత తక్కువ, ఇంత ఎక్కువ కట్ ఆఫ్ ఉండకపోవచ్చు, అంటే కేటగిరీ వైజ్ గా కొద్ది తక్కువనే ఉండొచ్చు. కాకపోతే మన టార్గెట్ మార్క్స్ అనేది ఎప్పుడు ఎక్కువగానే పెట్టుకోవాలి. టెక్నీషియన్ గ్రేడ్ 3 అనేది చూసుకున్నట్లయితే ఎక్స్పెక్టేషన్ కట్ ఆఫ్ కంటే కొద్దిగా ఎక్కువగా ఉండడం జరిగింది. Because కొన్ని ఫ్యాక్టర్స్ అనేది దాని మీద ప్రభావం చూపడం జరిగింది. అంటే నార్త్ ఇండియన్ కి సంబంధించిన ఎక్కువ మంది స్టూడెంట్స్ మన సౌత్ జోన్ లో అప్లై చేసుకోవడం కావచ్చు, లేకపోతే ITIకి సంబంధించి చాలా మంది అప్లై చేశారు. గతంతో పోలిస్తే ITI వాళ్ళు ఇప్పుడు చాలా మంది పెరిగిపోయారు. నార్మల్ డిగ్రీ చేసి కూడా ITI certificate తీసుకొని రెడీగా పెట్టుకున్నారు రైల్వే ఎగ్జామ్స్ కోసమే. సో కాబట్టి నేను క్లియర్ గా గతంలో కూడా చెప్పాను, 2024 2025 కొడితే ఈ రెండు ఇయర్ లోనే ఎగ్జామినేషన్ RRB job లో ఏదో ఒకటి కొట్టేయండి. తర్వాత కొద్ది కఠినతరం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది. Because daily మనకు నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. ఈసారి కాకపోతే వచ్చేసారి అని కొట్టొచ్చు అని చెప్పేసి చాలా మంది స్టూడెంట్స్ తమ ట్రాక్ ని మార్చుకొని, అంటే ఇతర జాబ్ల నుంచి మార్చుకొని రైల్వేకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఎప్పుడో 5-6 సంవత్సరాలకు ఒకసారి ఎగ్జామినేషన్ పెట్టేవాళ్ళు కాబట్టి ఈసారి ప్రతి ఇయర్ పెడుతున్నారు కాబట్టి కొద్ది కాంపిటీషన్ అనేది ఇయర్ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా పేపర్ టఫ్నెస్ కూడా నాకు తెలిసి ఈ మూస ధోరణిని ఈసారి RRB board వదిలేసే అవకాశం ఉంటుంది. కొద్ది పేపర్ టఫ్నెస్ కూడా పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం స్టాండర్డ్ గా 2024 are 2025 లో ఏదో ఒక జాబ్ లో ఉండడానికి ప్రయత్నించండి. అండ్ CBT 2కి సంబంధించిన కట్ ఆఫ్ అనేది నేను ఇప్పుడే చెప్పను. Because మనకి దీని మీద చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉంటాయి CBT 2కి సంబంధించి. దీంట్లో కొన్ని పోస్టులకి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది, దానికి 30% మార్క్స్ ఉంటాయి. CBT 2కి 70% మార్క్స్ ఉంటాయి. ఇవన్నీ మనం బేరీజ్ వేసుకొని ఆల్రెడీ CBT 1 examination result వచ్చిన తర్వాత CBT 2కి టార్గెట్ మార్క్స్ ఎన్ని పెట్టుకోవాలో అదైతే చెప్పుకుందాం తర్వాత. ఫస్ట్ అయితే CBT 1లో 75 రా మార్క్స్ పెట్టుకొని చదువుకోండి. ఒకవేళ అంతకంటే తక్కువ ఉన్నా పర్లేదు, మీరు అంటే కట్ ఆఫ్ మీకు కొన్ని కొన్ని పోస్టులకి SC are ST లేకపోతే OBC కొన్ని జోన్లకి కొద్ది తక్కువ కట్ ఆఫే ఉండొచ్చు. కానీ మనం ఎక్కువ కట్ ఆఫ్ టార్గెట్ పెట్టుకుని చదువుకున్నట్లయితే ఈజీగా గోల్ ని సాధించే అవకాశం ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగండి. All the best. RRB exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ANR publication కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము, అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, RPF, ALP, ఇతర ఇతర RRB exams లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, GK, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ PDF రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత QR code ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ALP లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా QR code రూపంలో ఇవ్వడం జరిగింది. RRB last 10 years వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు NCERT bits కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే RRB వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది. నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్ వాటి అన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకే సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ALP వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ALP వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ALP వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. Any three books combo offer 1425 ఉంటుంది. Any four books combo offer 1850 ఉంటుంది. Any five books combo offer ₹2150 ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, అక్కడ ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.